దైవ మర్మములు. సహోదరు భక్త్ సింగ్ గారి అనుభవంలో దేవుడు తనకు బయలుపరిచిన మర్మములను అనుదినము పంచుకొనుట. మే 20 ఈరోజు వాక్య భాగము. నీవు నీ దేవుడైన యెహోవా మాట వినిన ఎడల ఈ దీవెనలన్నీ నీ మీదికి వచ్చి నీకు ప్రాప్తించును. ద్వితీయోపదేశకాండము 28వ అధ్యాయము 2వ వచనం. ఇశ్రాయేలు ప్రజలు ఐగుప్తును విడిచి కనానుకు వెళ్ళుటకు బయలుదేరినప్పుడు ద్వితీయోపదేశకాండము 7వ అధ్యాయము మొదటి వచనములో దేవుడు 7 శత్రు జనాంగములు ఆ దేశమందు నివసించుచుండిరని మోషే ద్వారా వారికి తెలియజేసెను. దానికి 450 ఏండ్లకు పూర్వమే అబ్రహామునకు అతని సంతానమునకు ఆ దేశమునిచ్చెదనని దేవుడు వాగ్దానము చేసి ఉండెను. దేవుడు ఆ వాగ్దానమును మరువలేదు. దేవునికి ఎన్నడూనూ మరుపు రాదు. ఆయన తాను చెప్పినదంతటినీ జ్ఞాపకమందుంచుకొని దాన్ని నెరవేర్చును. తాను చేసిన వాగ్దానములను నెరవేర్చును. అయితే తన ప్రజలు ఆ స్వాస్థ్యం పొందుటకు వారిని ఆయన అనేక శతాబ్దములు తర్ఫీదు చేయవలసి ఉండెను. ద్వితీయోపదేశ కాండము 7వ అధ్యాయమందు కనానులో నివసించు 7 జనాంగములు కూడా ఆ దేశము నుండి పూర్తిగా తొలగించి వేయబడుదురని దేవుడు వారితో చెప్పెను. మరియు దేవుడు వారితో ఒప్పందము కానీ నిబంధన కానీ చేసుకొనకూడదని ఇశ్రాయేలీలతో చెప్పెను. వారి కుమార్తెలను మీరు వివాహం చేసుకొనకూడదు, మీ కుమార్తెలను వారికి పెండ్లి చేయకూడదు, వారి విగ్రహములను దేవతా స్తంభములను పడగొట్టవలెను. దేవుడు ఇంత తేటగా వారితో చెప్పినను వారు ఆయనకు సంపూర్తిగా విధేయులు కాలేదు. ఇదే వారి మొదటి పతనము. ఎన్నిమార్లు దేవునికి విధేయులంగా ఉండవలనని మనం ప్రయత్నించినను సంపూర్ణ విధేయతను చూపలేకపోవచ్చున్నాము. బహుశా మనము విధేయత చూపకుండుట కొన్ని విషయముల్లోనే కావచ్చును. యెహోషువ 9:21 దీన్ని చూపుచున్నది. ఈ మనుషులు ఇప్పుడు మనకు దాసులై ఉన్నారు. కట్టెలు నరుకువారుగాను నీళ్లు చేదువారుగాను వారిని ఉపయోగించుదము.
ఈ విధముగా సాతాను స్థలమును ఆక్రమింపగలిగెను. అటు తర్వాత వివాహముల విషయముల్లో పొరపాట్లు వచ్చెను. అటు పిమ్మట దేవుని ప్రజలు విగ్రహ పూజ సహితము ప్రారంభించిరి. కనానుకు వచ్చిరి గాని ఆ దేశమును అనుభవింపజాలలేకపోయిరి. Praise the Lord.